అవకాశం వస్తే చాలు అతివలు అద్భుతాలు చేసి చూపిస్తారు. అవనిపై నుంచి అంతరిక్షం దాకా అన్ని రంగాలలో సత్తా చాటుతారు. ఇది నాణానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు గ్రామాల్లో సరైన ఉపాధి కోసం ఎంతో మంది మహిళలు నిరీక్షిస్తూ ఉంటారు. ఇలాంటి మహిళలకు చేయూత అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు మహిళా స్వశక్తి కుట్టు శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఈ సెంటర్ల ద్వారా శిక్షణ పూర్తి చేసుకున్న మహిళలు తమ సొంత కాళ్లపైన నిలదొక్కునే ప్రయత్నం చేస్తున్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని గ్రామీణ మండల సమైక్య ఆధ్వర్యంలో మహిళా స్వశక్తి కుట్టు కేంద్రాలతో మహిళలు ఆర్థికంగా ఎదుగుతున్నారు. గ్రామాల్లోని మహిళల ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా సర్కారు బడుల్లో చదివే విద్యార్థుల యూనిఫామ్స్ కుట్టే బాధ్యతను వీరికి అప్పగించింది. కాల్వ శ్రీరాంపూర్ మండలంలో 44 ప్రభుత్వ పాఠశాలలున్నాయి. వీటిలో 2355 మంది విద్యార్థులు చదువుతుండగా వీరి కోసం 40 మంది మహిళా సంఘాల సభ్యులతో 2 జతల యూనిఫామ్స్ కుట్టిస్తున్నారు. గతంలో యూనిఫామ్లు ప్రైవేటు సంస్థలతో కుట్టించేవారు. ఈ ఏడాది నుండి మహిళా సంఘాలకు అప్పగించాలని సర్కార్ నిర్ణయించింది. ఇప్పటి వరకు మొదటి విడత పూర్తి కాగా రెండవ విడత 70% మేరకు స్టిచ్చింగ్ పూర్తి అయినట్లు అధికారులు చెబుతున్నారు.
మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి మండలంలో 3 కుట్టు శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒకటి పేడపల్లి, రెండవది కూనారం, మూడవది వెన్నంపల్లి. మండలంలో మొత్తము 45 పాఠశాలలకు గాను 2355 యూనిఫామ్లను ఫస్ట్ విడతలో కుట్టించి ఇవ్వడం జరిగింది. 2-3 రోజులలో సెకండ్ విడత యూనిఫామ్ కూడా కుట్టి ఎంఈఓ ఆఫీసులో అప్పగించడం జరుగుతుంది. మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి మహిళల కొరకు ఈ ప్రభుత్వం చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంది. అందులో ఒకటి మహిళా మీ సేవా కేంద్రాలు. మన మండలంలో మొత్తము 3 మీ సేవా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఒకటి పేడపల్లి, రెండవది కూనారం, మూడవది వెన్నంపల్లి. ఫస్ట్ విడతలో మనకు యూనిఫామ్ ఇచ్చినప్పుడు 50 రూపాయలుగా ఉండే అటువంటి రేటును ఈ ప్రభుత్వం 75 రూపాయలుగా చేసి ఇవ్వడం జరుగుతుంది. మొత్తం ఈ కుట్టు శిక్షణ కేంద్రాల్లో 40 మంది పనిచేయడం జరుగుతుంది.
మండలంలో 5 మహిళా స్వశక్తి కుట్టు శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయగా ఒక్కొక్క సెంటర్లో అనుభవజ్ఞులైన 10 మంది మహిళా సంఘాల సభ్యులు ఒక టీంగా ఏర్పడి విద్యార్థుల యూనిఫామ్స్ తయారు చేస్తున్నారు. ఒక్కొక్క మహిళా సభ్యురాలు ఒక్క రోజుకు 10 నుండి 20 డ్రెస్సులు స్టిచ్ చేస్తూ ఉండగా ప్రభుత్వం మొదటి విడత ఒక్కొక్క డ్రెస్సుకు 50 రూపాయలు, రెండవ విడతలో డ్రెస్సుకు 75 రూపాయల చొప్పున కూలీ చెల్లిస్తుంది. ఈ లెక్కన రోజుకు సగటున 1000 నుండి 1500 వరకు సంపాదిస్తున్నట్టు మహిళలు తెలిపారు.
శ్రీరాంపూర్ మండల్ నుంచి డ్రెస్సులు తెచ్చుకొని గవర్నమెంట్ డ్రెస్సులు కుడుతున్నాము. ఫస్ట్ విడత అయిపోయినాయి.
Sir good morning sir.
Second విడత స్టార్ట్ చేసాము, సగం అయిపోయాయి. మేము 10 మందిని కలిసి గ్రూప్ లాగా కుడుతున్నాము.
Sir
మా గ్రూప్ పేరు మహిళా శక్తి టైలరింగ్ సెంటర్. రోజుకి
sir
10 నుంచి 15 డ్రెస్సులు కుడుతున్నాము. మాకు 700 నుంచి వెళ్ళి 1000 రూపాయల దాకా వస్తున్నాయి.
sir
ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన కానుంచి మా మహిళలకి పెద్దపీఠం వేశారు. మేము ఆర్థికంగా ఎదిగాము.
పెడతారు.
ఇప్పుడు ఇంట్లో బాగా గడుస్తున్నాయి.
మేము 10 మంది కలిసి ఒక గ్రూప్ లాగా ఏర్పడ్డాము. ఆ ఏర్పాటు వరకు శ్రీరాంపూర్ మండలం నుంచి మాకు యూనిఫామ్స్ వచ్చాయి. అవి తీసుకొచ్చుకొని కుడుతున్నాము. ఫస్ట్ విడత కంప్లీట్ చేసాము, సెకండ్ విడత రన్ అవుతుంది. ఈ అవకాశం కల్పించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు. మేము అంతకుముందు ఆర్థికంగా ఉండేది, అంటే కుట్టేటి లేక కొంచెం ఆర్థికంగా ఉండేది.
వెనకబడి ఉన్నాను.
ఇప్పుడు మాకు చేతి నిండా పని వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నాము. ఈ వర్క్ మాకు ఇవ్వాలని మేము అందరినీ కోరుకుంటున్నాము. మేము రోజు 10 నుంచి 15 డ్రెస్సుల వరకు కుడుతున్నాము.
అయితే ప్రభుత్వ నిర్ణయంతో తాము కొంతమేరకు ఉపాధి పొందుతున్నామని, దీంతో పాటు ఇతర అవకాశాలు కూడా కల్పిస్తే తమ కుటుంబాలకు ఆసరాగా నిలుస్తామని మహిళలు చెప్తున్నారు.
అందులో మాది తిరుమల గ్రూప్ ఒక సభ్యురాలిని నేను. మాకు టీచింగ్ వస్తుంది. గత 20 సంవత్సరాల నుండి కుడుతున్నాము, కానీ వర్క్ లేక ఖాళీగా ఉంటున్నాము. ఇప్పుడు మాకు గవర్నమెంట్ ప్రభుత్వము ఈ యూనిఫామ్ కుట్టే అవకాశం ఇచ్చిండ్రు. ఫస్ట్ విడత ఇచ్చేసినాము, రెండో విడత కుడుతున్నాము. ఇప్పుడు 5 తారీఖు వరకు రెండో విడత కూడా పూర్తి చేయగలుగుతాము. ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు.
ఈ ఒక స్కూలుకు గవర్నమెంట్ పిల్లలకు సంబంధించి స్కూల్ డ్రెస్సులే కాకుండా అంగన్వాడీ పిల్లలకు సంబంధించినటువంటి డ్రెస్సులు కూడా త్వరలో వీళ్ళకు ఈ కుట్టు టైలరింగ్ సభ్యులకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే సెక్యూరిటీ గార్డుకు సంబంధించిన డ్రెస్సులు, అలాగే డాక్టర్కు సంబంధించిన నర్సింగ్, డాక్టర్కు సంబంధించిన ఆఫ్రాలను కూడా వీళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. ఇది పర్మనెంట్గా ఉంటుంది. ఈ టైలరింగ్ కేంద్రము ఎప్పటికీ ఉంటుంది, ఇది తీసివేయడం జరగదు. కంటిన్యూస్గా వీళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. ఈ గవర్నమెంట్ స్కూల్ పిల్లలకు సంబంధించిన డ్రెస్సులు కంటిన్యూస్గా వీళ్ళకే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళా శక్తి కార్యక్రమంలో భాగంగా అనేక కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల మాకు మా సంస్థకు అప్పచెప్పడం జరిగింది. అందులో మీ సేవా కేంద్రాలు, క్యాంటీన్ సెంటర్లు, ఇంకా పౌల్ట్రీకి సంబంధించినవి, పాడి పశువులకు సంబంధించిన యూనిట్లు కూడా మాకు టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. ఆ టార్గెట్స్లో భాగంగా విలేజ్లో ఉన్నటువంటి సంఘ సభ్యులను గుర్తించి వాటన్నింటిని కూడా పూర్తి చేసి.
గ్రామీణ ప్రాంతం మహిళల ఆర్థిక అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం మరిన్ని చర్యలు చేపట్టాలని, వారి కుటుంబాల పరిస్థితి మెరుగుపడాలని ఆశిద్దాం.